హాయ్ ఫ్రెండ్స్, ఓన్లీ వీడియో చేయడం కోసమే మా గడియాంపల్ల దగ్గర ఉన్న ఎర్రగుంట దగ్గరికి వచ్చిన. ఇవి మనకు కనిపించేది మత్తడి, ఈ చెరువు మత్తడి, ఎర్రగుంట చెరువు మత్తడిది. ఇది మా గడియాంపల్ల విలేజ్కి నియర్లీ దగ్గర 200 మీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది ఇది. మేము చిన్నప్పుడు ఇక్కడికి ఈతకు వచ్చేవాళ్ళం. ఎందుకంటే ఇది త్వరలో ఓసీలో విలీనం కాబోతున్నది కాబట్టి, ఇది ఆల్రెడీ ఓసీలో పోయింది ఎప్పుడో. ఇక ఊరు కూడా పోతే మేము ఇక్కడ ఎప్పుడు ఉండము, రాలేము అనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా. మొత్తం ఎర్రగుంట ఉన్న ప్రాంతాలన్నీ, ఈ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ వీడియోలో చూద్దాం మనం. ఇది ఎర్రగుంట మత్తడి, మత్తడి ఆల్రెడీ పోస్తుంది. ఇది సింగరేణి వాటర్ వస్తాయి కాబట్టి ఎప్పటికీ రెండుగానే ఉంటుంది చెరువు. ఎర్రగుంట మత్తడి పోస్తుంది కాబట్టి ఈ మత్తడి ఎర్రబోతుంది. ఒకసారి ఒర్రెను కూడా మనం గమనిస్తాం వీడియోలో. ఈ వర్షాకాలం అయితే నీళ్ళు ఎక్కువ అయితే ఎక్కువ పోతాయి. ఇప్పుడు సింగరేణి నుంచి కొన్ని నీళ్ళు వస్తాయి. ఆల్రెడీ దీనికి రెండు తూములు ఉంటాయి, రెండు తూములు తీసే ఉన్నాయి కాబట్టి తక్కువ నీళ్ళు పోతుంది. ఒకసారి అంతా చూద్దాం వీడియోలో. Okay, bye. ఈ చెరువులో తుంగ ఎక్కువగా పెరగడం వల్ల మొత్తం చెరువు ఎక్కువ శాతం బూడిపోయింది. ఇదంతా తుంగే ఎక్కువగా ఉన్నది. నీళ్లు తక్కువ ఉన్నా ఇప్పుడు మాత్రం చెరువు రెండుగానే ఉండి ఆల్రెడీ మత్తడి పోస్తుంది. మనం వీడియోలో గమనించవచ్చు. మేము చిన్నప్పుడు ఇది మంచిగా నల్లగా నీళ్ళతోని చెరువులో కనీసం బండున్నా ఏర్పడేటట్టు మంచిగా మంచిగా ఉండేది. బాగా సాడ్ న్యూస్ ఏంటిదంటే ఈ చెరువులో ఇగో ఇక్కడ ఒకటి మంచి పొక్కలాగా ఉండేది, లోతుగా ఉండేది ఇక్కడ చెరువు. ఈడ జిమ్డ పోషాయ కొడుకు రజనీకాంత్, జిమ్డ సారాయ కొడుకు శ్రీకాంత్ అనే ఇద్దరు అబ్బాయిలు ఈతకొచ్చి ఎవరిక్కడ పెద్దవాళ్ళు లేక ఉండడం వలన ఇక్కడనే నీళ్ళలో మునిగి మరణించడం జరిగింది. అప్పటి నుండి చెరువు అంటే కొంచెం భయం ఏర్పడి చెరువులకు నీళ్ళకు కానీ ఈతకు కానీ ఎవరు రావడం లేదు. ఆడోళ్ళు ఎక్కువ బట్టలు పిండుకోవడానికి దగ్గర నియర్లీ 200 మీటర్సే కాబట్టి బట్టలు ఉతుక్కోవడానికి మెయిన్గా ఇక్కడికే వచ్చేది ఆడవాళ్ళు ఎక్కువ. ఇది ఫస్ట్ తూమ్. దీనికి రెండు తూములు ఉంటాయని చెప్పిన కదా, ఇది మొదటి తూము. ఇప్పుడు చెరువులో రెండుగా ఉన్న ఈ తుంగ జాతి తుంగని చూడొచ్చు మనం. ఈ చెరువు కట్ట మీద నుంచెల్లే అంతా చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ కనిపించే ప్లేస్ అంతా తుంగతో నిండిపోయింది. మనం ఇప్పుడు ఈ విజువల్లో చూసే కొంత మేర మాత్రమే తుంగ లేకుండా కొన్ని వాటర్ ఉన్నాయి. ఉన్న ఇంతవరకు ఇంత ఉండడం వల్లే ఆల్రెడీ మత్తడి పోస్తుంది అంటే ఇలా నీళ్ళు ఎక్కువ ఆగవాయని మనం అర్థం చేసుకోవచ్చు చూసి. ఇక్కడ మనము చెరువు కట్టకు ఎక్కువగా నల్లలం మొక్కలు కూడా గమనిస్తాం. ఇది నెక్స్ట్ వీడియోలో దీని గురించి మనం తెలుసుకుందాం. నల్లలం పూలు మొక్కలు చూస్తాం. నేను నెక్స్ట్ వీడియోలో అవి తెలుసుకుందాం మనం. ఇప్పుడైతే ఎర్రగుంటనే మొత్తం క్లియర్గా చూపెడతా. ఇది ఊడుగు చెట్టు. ఈ చెరువు కట్టకున్న పెద్ద చెట్టు అంటే ఇది ఒకటే ఊడుగు చెట్టు.
ఇక్కడ మేము <clears throat> ప్రతి సంవత్సరం ఇక్కడ రైతులు పంట కాలం పూర్తి కాగానే ఇక్కడ ఒక మేకను కోసుకుంటారు. కట్ట మైసమ్మ అని పేరు ప్రతి చెరువుకు ఉంటుంది. అలాగనే ఎర్రగుంట దగ్గర కూడా మైసమ్మ గుడి కూడా చూడొచ్చు మనం. ఇది ఉడుగు చెట్టు. ఈ చెరువు కట్టకున్న చెట్లలో అతిపెద్ద చెట్టు ఇది. మామూలుగా ఈ చెట్ల ఈ ఎర్రగుంట ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ రకరకాల జాతుల పక్షులు వచ్చి ఇంట్లో నీళ్ళల్లో ఉంటాయి. ఇది ఈ ప్రతి కాలం మొత్తం అంటే సంవత్సరం మొత్తం ఇలా నీళ్ళు ఉంటాయి. ఎందుకంటే దగ్గరనే వన్ ఇంక్లైన్ బొగ్గుబాయి ఉన్నది కాబట్టి అందులో నుంచి వచ్చే వాటర్ ఇటే వస్తాయి. మళ్ళీ OC1 OC2 అటు శాండ్ బంకర్ నుంచి వచ్చే వాటర్ కూడా ఇందులోకి వస్తాయి. ఆల్రెడీ మొత్తం బూడిపోయి ఆ ఉన్న కొన్ని నీళ్ళైనా నచ్చుకుంటా ఈ మనం కనిపించేది అక్కడి వరకు సింగరేణి ఆక్రమించింది. తర్వాత కట్ట తర్వాత ఉన్న పొలాల కోసం దీన్ని లాస్ట్ ఇయర్ కూడా మరమ్మతు చేయడం జరిగింది. అందుకే ఎంత మరమ్మతు చేసినా చెరువు బూడిపోయి ఉన్నది కాబట్టి నీళ్ళు తక్కువగానే ఉంటాయి ఇందులో. ఇంకొక రెండవ తూము దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ చెరువులో రకరకాల పక్షులు ఉంటాయి ఇందులో మనం చూడవచ్చు. మేము చిన్నప్పుడు అయితే ఎక్కువ బుడుగుంగలు ఉండేది. ఇప్పుడు అన్ని రకాల పక్షులు కూడా వస్తున్నాయి. ఎక్కువ ఇందులో జిల్మలు ఉన్నాయి, అక్కడ మనం చూడవచ్చు, రెక్కలు విప్పుకొని ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ రెండో తూమును చూద్దాం, గమనిద్దాం. ఈ చెరువు కట్టకు ఇంకొక చెట్టు రేల చెట్టు ఉన్నది. ఇది మేము చిన్నప్పుడు ఈ రేలకాయలతో ఆడుకునేది. పొడుగ్గా ఉంటాయి కాయలు, వాటితోని ఆడుకునేది రేలకాయలు. పూలు కూడా చాలా అందంగా ఉంటాయి రేల పూలు. ఇది రెండవ తూము. ఆల్రెడీ ఇడిచే ఉన్నది కాబట్టి విపరీతంగా నీళ్ళు ఇంట్లోకి బయటికి వెళ్ళిపోతున్నాయి. ఇది రెండవ తూము చెరువుకు. రెండు తూములు మత్తడి ఉంటుంది చెరువుకు. ఇక ఇటు లాస్ట్కు ఇది బిడలపల్లె సైడు. ఇటు లాస్ట్కు చాకలోళ్ళు ఎక్కువగా బట్టలు పిండుకుంటారు ఈ ఏరియాలో. ఇక అప్పటి ఆ కాలం నుంచి కూడా చాకలోళ్ళు కాసింపల్లి నుంచి కానీ బిడలపల్లి నుంచి కానీ బట్టలు తెచ్చుకొని ఇక్కడనే పిండుకొని తీసుకుపోతారు. ఇవన్నీ మనం విజువల్లో గమనించవచ్చు. ఇది మా ఎర్రగుంట అని మేము అంటాం దీన్ని. ఎర్రగుంట మొత్తం మనం వీడియోలో చూసి పెట్టిందంతా ఎర్రగుంట. ఇది చెరువు కట్ట. Okay friends.